హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ atukula laddu. First of all ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాదం చిన్న చిన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని బొక్కల జల్లి తీసుకొని అటుకులు బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్నగా ఉండేది వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా జల్లించుకోవాలి. ఆ తర్వాత అటుకులు ఒక బౌల్లో వేసుకొని అదే నెయ్యిలో అటుకులు ఫ్రై చేసుకోవాలి. మీడియం మంటగా పెట్టి ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేస్తే క్రిస్పీగా అవుతాయండి. అటుకులు క్రిస్పీగా అవుతానే తీసి పక్కన పెట్టి చల్లారించుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో శనగింజలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాంటి ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఎండు కొబ్బరి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఒక్క నిమిషం ఫ్రై చేస్తేనే అయిపోతుంది దానికి. ఆ తర్వాత ఒక బౌల్లో బెల్లం తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని కరిగించుకోవాలి. చూడండి, ఒక కప్పు బెల్లానికి కాలు కప్పు నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇది పాకం రావాలని ఏం లేదండి, బెల్లం కరిగితే చాలు. చూడండి, బెల్లం కరుగుతుంది కదా. ఓకే, బెల్లం కరిగిపోయింది. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. అటుకులు చల్లారిపోయినాయి. అటుకులన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ బాగా పౌడర్గా చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని శనగింజలు ఫ్రై చేసుకున్న శనగింజలు వేసుకొని ఇది కూడా బాగా మిక్సీ పట్టి అది ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా. మళ్ళీ కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎంత బాగా పొడి అయింది కదా శనగింజలు. మొత్తం ఫ్రై చేసుకున్న కొబ్బరి మొత్తం మిక్సీ బాగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలా పొడి అయిపోయిన తర్వాత అటుకుల పొడిలో కొబ్బరి పొడి కలిపి మొత్తం మిక్స్ చేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, మిక్స్ అయింది కదా, ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక పెనంలో జల్లెడ తీసుకొని బెల్లం మొత్తం వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డస్ట్ ఏమైనా ఉంటే కన్నా జల్లీలో నిలబడిపోతుంది.
చూడండి, బెల్లం ఇప్పుడు బాగా హీట్ అవుతుంది కదా. కిందికి మిందికి తేలేటప్పుడు అటుకుల పొడి ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, అటుకులు కొబ్బరి రెండు మిక్స్ అయిన తర్వాత మిగిలిన శనగింజల పొడి కూడా ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. హై టు మీడియం ఫ్లోలో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. దాదాపు ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా పెనం వదలను స్టార్ట్ అవుతుంది. అప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ అయ్యింది. పెనము వదలడం కూడా సరిపోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిన తర్వాత స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న బాదం గింజలు వేసుకొని గోరువెచ్చగా అన్నట్టు లడ్డు చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క బాదం పిక్క తీసుకొని ఒక లడ్డులో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే బాదం గింజలు మాత్రమే ఉన్నాయి, అందుకు బాదం మాత్రమే వేసాను. చూడండి, చాలా ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీ కదా. నచ్చిందా? మరి అయితే ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చితే like, share and comment and subscribe friends. Thank you for watching.